కోసం మా అమరావతి గడమ్ ఛానల్ చేసుకుని గుడ్ మార్నింగ్ ఏపీ ఇంకో ఒక చిన్న విషయం చెప్తాను మీరు గత రెండు రోజులుగా గమనిస్తే నేను చెప్పాను కదా ఆ మూడు ఇంటూ మూడులో లో ఒక అతి తెలివి చదువు లేని ఒక ఎయిటర్ ఉంటాడు వాడు మేనేజ్మెంట్కి చెప్పింది ఏంటంటే ఒక రెండు నెలల పాటు సార్ మనం డిబేట్లు వద్దు మనము బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని బాగా లేపేద్దాము సో దాంతో మన ఉన్న కోపం మర్చిపోతారు సో మనం మళ్ళీ యాస్టీజ్ మన డ్రామా మనం వేయొచ్చు సార్ అని చెప్పి వీడు మేనేజ్మెంట్ని మేనేజ్ చేశాడు సో బీ కేర్ఫుల్ వాడిని నమ్మొద్దు ఆ ఛానల్స్ ఏవైతే ఆంధ్రప్రదేశ్ మీద విషయం చెమినియో వాటిని చూడొద్దు యూట్యూబ్ లో కూడా చూడొద్దు వాళ్ళంతా డ్రామా మొత్తం ఎవరు వెళ్లలేదు ఎందుకంటే ప్రజలు అంటే ఏంటి అనేది అది పొలిటీషియన్స్ కి అలాగే మీడియా ఓనర్స్ కి మీడియాలో పనిచేసే మీడియా గురించి తెలియని ఓన్లీ సంపాదన ధ్యేయంగా ఉన్న ఎడిటర్ ఎదవలకి కొంతమందికి మాత్రమే నేను అందరినీ అంటలేదు కొంతమంది జర్నలిస్టుల ముసుగులో ఎర్నలిస్టులను మాత్రమే నేను అంటున్నాను చాలా మంది మంచి మంచి జర్నలిస్టులు ఉన్నారు ఇప్పుడు కూడా ఉన్నారు వాళ్ళ గురించి మాత్రం కాదు ఈ ఛానల్స్ వీళ్ళు పొగిడే పొగడతలు బాహుబలి అని అంటే సూపర్ స్టార్లని మాస్ మహారాజాలని చెప్పి ఇలా చెప్తా ఉంటారు ఇదంతా కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో దూరి ఈ రాష్ట్రాన్ని వాళ్ళనుకున్న రాజకీయ పార్టీలు అధికారంలో తేవటానికి మాత్రమే సో బీ కేర్ఫుల్ ఏ పార్టీ కూడా నమ్మొద్దు ఇంక్లూడింగ్ వైసీపీ వాళ్లు కూడా నమ్మొద్దు వీళ్ల ధ్యేయం ఎవరి బతుకు కాదు కేవలం వాళ్లు బతకడం కోసం వాళ్లు సంపాదించుకోవడం కోసం వాళ్ల బిడ్డల కోసం మాత్రమే మన భవిష్యత్తులతో ఆడుకుంటారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగు ప్రజలు వీళ్లని శాశ్వతంగా నేననేది కంపెనీల గురించి మాట్లాడలే ఇలాంటి ఎర్నలిస్టులను ఈ ఛానల్స్ లో తరిమి వేసిన రోజు మాత్రమే ఈ ఛానల్స్ బాగుపడతాయి తప్ప ఇంకా వేరే ఏమీ లేదు దయచేసి నమ్మకండి వీళ్ళు ఇచ్చే బిల్డప్లు ఇవన్నీ కూడా పాత తరం చెత్త ఆలోచనలతో జర్నలిజం నిర్నలిజంగా మార్చిన ఈ ఛానల్స్ ను మాత్రం యాక్సెప్ట్ చేయొద్దు ఈ పొగడతలన్నీ అబద్దాలే ముఖ్యంగా మరీ ఆ పొట్టోడు ఉన్నాడు సరా ఆ పొట్టోడు ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ఛానల్ని అస్సలు నమ్మొద్దు ఎందుకంటే ఎంత చిమ్మెర్రా విషం రాష్ట్రం మీద కేవలం నీ సంపాదన కోసం కేవలం నువ్వు బతకడం కోసం ఆరు కోట్ల ప్రజల ఆశలతోటి ఆడుకున్నారా మీరంతా మిమ్మల్ని క్షమించకూడదు మీరు మోకాళ్ల మీద నిలబడి అమరావతికొచ్చి అమరావతిలో ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే మా రాజధాని అమరావతే మీరనుకున్న మూడు రాజ రాజధానులు మూడు మూడు మొక్కలు కాదురా బ్లడిఫూల్ నీకే చెప్తున్నారా పుట్టడా గుర్తుపెట్టుకో ఆంధ్రప్రదేశ్ తో ఆడుకోవాలనే ఆలోచనని నీ బుర్రలో నుంచి తరిమే వరకు నిద్రపో గుర్తుపెట్టుకో జై అమరావతి జై ఆంధ్రప్రదేశ్